Welcome to Vaartha. నేను దేవా. tealnganaలో congress ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ అయితే మాత్రం నిర్వీర్యం అయిపోయిందని అయితే మాత్రం brs పార్టీ ఆరోపిస్తుంది. అసలు విద్యా వ్యవస్థలో ఎటువంటి మార్పులు వచ్చాయి? congress ప్రభుత్వంలో విద్యార్థులందరూ ఇష్టారీతిగా ఉన్నారా లేదా, వారికి కావాల్సిన సదుపాయాలు అయితేనేమి, మౌలిక సదుపాయాలు అయితేనేమి ఉన్నాయా లేవా అనే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి brs సీనియర్ నాయకులు rs praveen kumar ఉన్నారు. చెప్పండి సార్, brs ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి లబ్ధి పొందారు విద్యార్థులు? ఇప్పుడు అసలు విద్యార్థులకు ఎదురైన కష్టాలు ఏంటి?
విద్యార్థులకు చాలా అంటే చాలా కష్టాలు ఉన్నాయి. మరి ఈ కష్టాలు అన్నీ కూడా revanth reddyకి తెలియంది కాదు. కానీ మాకు ఇలా ఎందుకు మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినామంటే, రాహుల్ గాంధీ గారు బీహార్లో దర్భంగ జిల్లాలో అంబేద్కర్ హాస్టల్లోకి పోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలకు చాలా కష్టాలు ఉన్నాయి. ఒకటే రూమ్లో 7 మంది పండుకుంటున్నారు, టాయిలెట్లు లేవు, ఇంటర్నెట్ లేదు, లైబ్రరీ లేదు, వీళ్ళకి స్కాలర్షిప్ లేట్కి వస్తున్నాయనే పెద్ద న్యూస్ పెట్టి మరి కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసిండు ఆయన. నాకు అర్థం కానిది ఏంటంటే, అసలు ఈ సమస్యలన్నీ tealnganaలో ఉన్నాయి. tealngana మీ కంట్రోల్ ఉంది, revanth reddy మీ ముఖ్యమంత్రి. ముందు ఈ tealnganaలో అంతకన్నా ఘోరమైన సమస్యలు ఉన్నాయి. 85 మంది విద్యార్థులు ఇప్పటికీ చచ్చిపోయినరు. అలాగే కౌన్సిలర్లు లేరు. అలాగే యంగ్ ఇండియా రెసిడెన్స్ స్కూల్స్ అని చెప్పేసి దాదాపు 12,000 కోట్ల బడ్జెట్తో భారీ స్కామ్కు మన పునాది వేస్తున్నాడు revanth reddy. మరి వీటి మీద revanth reddyని ప్రశ్నించకుండా, tealnganaలో విద్యార్థులకు జరుగుతున్న అన్యాయం గురించి ప్రశ్నించకుండా, tealnganaలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల రిక్రూట్మెంట్ గురించి ప్రశ్నించకుండా, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ పెట్టకపోవడం మీద ప్రశ్నించకుండా, ఎక్కడో దర్భంగా హాస్టల్ గురించి మాట్లాడితే ఉన్నది. ముందు నీ రాష్ట్రంలో చూసుకోవాలి కదా, నీ ఇంట్లో ఎంత ఉందో సమస్య చూసుకోవాలి కదా. దాని మీదనే మేము రాహుల్ గాంధీ గారిని ఈరోజు ప్రశ్నించే ప్రయత్నం చేస్తాం.
అంటే సార్, ఒక్కో ఇంటిగ్రేటెడ్ స్కూల్కి దాదాపు 200 కోట్లు ఖర్చు పెడుతున్నామని అయితే మాత్రం congress ప్రభుత్వం అలాగే గాంధీ భవన్లో నేతలు చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అది పెద్ద స్కామ్ అండి. ఇదివరకు revanth reddy 2024లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నాడు. 2025లో ఆయన సొంత నియోజకవర్గంలో కూడా ఇప్పటికీ ఒక ఇటుక పెట్టలేదు. మళ్ళీ ఇప్పుడు 400 కోట్లు రిలీజ్, 4,000 కోట్లు రిలీజ్ చేసినామన్నాడు. ఒక పైసా కూడా ఇంతవరకు ఆ ఇంజనీర్లకు పోలేదు. ఎట్లా కడతారు వాళ్ళు? ఒక పైసా కాంట్రాక్టర్లు పోలేదు, ఎట్లా కడతారు? సో ఇదంతా కూడా కేవలం మసిపూసి మారేడుకాయ చేయడం తప్ప ఇంకొకటి కాదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతున్నది.
అంటే సార్, ఒకవైపు చూసుకున్నట్లయితే బస్ ఛార్జీలు కూడా అటువైపు విద్యార్థులు రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు అయితేనేమి, అలాగే రెగ్యులర్ పాస్ వాడే వాళ్ళు అయితేనేమి దాదాపు 300 రూపాయలు పెంచారు ఒక్కొక్క పాస్కి. దాంతో విద్యార్థులు అటువైపు ఆందోళన పడుతున్నారు, ఒకవైపు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
ఉచిత పథకాలు పెడితే ఇట్లనే ఉంటుంది పరిస్థితి. మహిళలు ఎవరు అడగలేదు మాకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇవ్వమని. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం పెట్టినప్పుడు న్యాచురల్గా సంస్థ మీద భారం పడుతుంది. సంస్థ మీద భారం పడ్డప్పుడు మళ్ళీ దొంగచాటుగా వేయాల్సిందే. మరి ఈ revanth reddy గొప్పగా చేసిందే ఉంది ఇలా. ఉచితంగా ఇస్తున్నావంటే నువ్వు నిజంగా ఎక్కడో దగ్గర నుంచి ఉచితంగా ఇవ్వాలి, అంతే తప్ప మగవాళ్ళ మీద ఛార్జెస్ ఎక్కువ చేసి ఆడవాళ్ళ మీద పెట్టడం, ఆడవాళ్ళ మీద కట్ చేయడం, అదేవిధంగా మహిళలకు ఉచితంగా బస్సు ఇస్తున్నామని చెప్పి విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలు పెంచడం, ఉద్యోగస్తుల బస్ పాస్ ఛార్జీలు పెంచడం, దివ్యాంగుల బస్ పాస్ ఛార్జీలు పెంచడం, ఇవన్నీ కూడా డ్రామా, అంటే జుమ్లా అంటారు కదా, అదొక గారడి అనమాట. ఈ గారడీ చేస్తుంది తప్ప వీళ్ళకి నిజంగా వీళ్ళకు ఒక స్పష్టమైన విధానం, మౌలిక సదుపాయాల కల్పన, అదేవిధంగా భావితరాలు ఏ విధంగా బతకాలన్న ఒక రోడ్ మ్యాప్, ఇవన్నీ కూడా ఏమీ revanth reddy గారికి లేవు.
అంటే సార్, tealngana లో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కనుక మనం చూసుకున్నట్లయితే మొన్నటికి మొన్న చూస్తే మాత్రం మద్యం దాని మీద రేట్లు పెంచారు, తాజాగా అయితే బస్ పాసుల మీద పెంచారు. ఇట్లా ప్రజల మీద భారం మోపడం తప్ప ఎటు నుంచి కూడా ప్రజలకు లబ్ధి చేకూరట్లేదని అయితే మాత్రం నిరసన వ్యక్తం చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ అదే నేను చెప్తున్నా.
దీన్ని ఎట్లా చూస్తారు?
ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే చర్చ జరిగింది, tealngana లో కూడా ఇదే జరుగుతూ ఉన్నది. మీరు మౌలిక సదుపాయాలు కల్పించకుండా తీసుకొచ్చిన అప్పులన్నీ కూడా కేవలం సంక్షేమ పథకాల కోసం మాత్రమే పెడితే మౌలిక సదుపాయాలు డెవలప్ కావు. మౌలిక సదుపాయాలు డెవలప్ కానంత వరకు సంపద అనేది సృష్టించబడదు. కేసీఆర్ గారి డెవలప్మెంట్ మోడల్ వేరే. అప్పులు తీసుకోవాలి, అప్పులు తీసుకొచ్చి ఆ అప్పులతోని మౌలిక సదుపాయాలు కల్పించాలి, తద్వారా వచ్చిన రెవెన్యూ ఏదైతుందో రెవెన్యూ ద్వారా మళ్ళీ అప్పులు తీర్చేయాలి, అప్పులు తీర్చేసి దాన్ని సర్ప్లస్గా తయారు చేసుకోవాలి రాష్ట్రం అనేది కేసీఆర్ గారి డెవలప్మెంట్ మోడల్. ఆ రేపు సర్ప్లస్ నుంచి వచ్చిన దాంతోనే సంక్షేమం కూడా చేసుకోవాలనేది. revanth reddy గారి డెవలప్మెంట్ మోడల్ ఏంటంటే అప్పులు తీసుకురావాలి, అప్పుల మీద అప్పులు తీసుకురావాలి, ఆ అప్పులతోని కొంత సంక్షేమ పథకాలు చేసినట్టుగా నటించాలి, మిగిలిన డబ్బులన్నీ కూడా ఢిల్లీకి మూటల్లో పంపించాలి, ఆ సందర్భంగా మనం కూడా కొన్ని మూటలు వెనకేసుకోవాలి అన్న డెవలప్మెంట్ మోడల్ revanth reddy గారిది. ఈ రెండు మోడల్స్కు చాలా తేడా ఉంది.
ఫైనల్గా congress ప్రభుత్వానికి మీరు ఏమని డిమాండ్ చేస్తారు సార్?
ఏమని డిమాండ్ చేస్తా, అర్జెంటుగా గద్దె దిగండి, ప్రజలు వాళ్ళకి ఎవరు కావాలో నిర్ణయించుకుంటారు, మీ వల్ల కాదని తెలిసిపోయింది, అలా ప్రజలు మిమ్మల్ని భరించే స్థాయిలో లేరు, సో వాళ్ళ పరిస్థితి చాలా దీనాతి దీనంగా ఉన్నది, మీరు స్వచ్ఛందంగా గద్దె దిగడం తప్ప మీ ముందర వేరే మార్గం లేదు.